రెండు, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని. మూడు, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. అర్థమైందనుకుంటా? ఒకరిని నమ్మి ఎప్పుడూ సంతోషాన్ని కోరుకోకండి. ఎందుకంటే వారు నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోతే ఏదో ఒక తప్పు చూపించి బాధ పెడతారు. ఈ లోకంలో అందరూ స్వార్థపరులు మిత్రమా, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడే నీ మేలుకోరే మిత్రుడు, అంతే తప్ప చక్కెరలాగా తీపి కబుర్లు చెప్పేవాడు కాదు. ఎందుకంటే చక్కెరకు చీమలు పట్టిన రోజు లేదు, అదే ఉప్పుకు పురుగు పట్టిన దాఖలు లేవు. కాదంటారా మిత్రమా? కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఈ లోకంలో ఎంత చేసినా ఏం చేసినా.